హైదరాబాద్లో ఈ రోజున్న మార్కెట్ కండిషన్లో చాలా సెగ్మెంట్స్ ఉన్నాయి. కానీ ఇప్పుడున్న మార్కెట్ కండిషన్లో అఫోర్డబుల్ ప్రైజింగ్లో ఎక్కడ సైడ్ జనాలు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అంటే మిడిల్ క్లాస్ పీపుల్ ఎక్కువ శాతం జనాలు ఓపెన్ ప్లాట్ వైపు చూపిస్తున్నారు. ఎందుకంటే ఎవరైతే ఆఫీస్కి స్పేస్కి నియర్ బై ఉండాలి, మంచి కమ్యూనిటీస్లో ఉండాలి అనుకున్న వాళ్ళు హై రైజ్కి వెళ్తున్నారు. సో అక్కడ వచ్చేసి కోటి రూపాయల పైనే ఉంది. అదేవిధంగా ఇండిపెండెంట్ హౌస్ తీసుకోవాలన్నా కూడా 1 CR ఎబోనే పెట్టాలి. సో అందరూ ఆ అమౌంట్ ఎఫర్ట్ చేయలేని వాళ్ళు ఖచ్చితంగా ఎక్కువ శాతం ఎక్కడ వెళ్తున్నారంటే ఓపెన్ ప్లాట్స్. లేదు ఒకవేళ 1 CR ఉంది, ఆల్రెడీ ఇల్లు ఉంది, ఇక్కడ ఓన్ ప్రాపర్టీస్ ఉన్నాయి అనుకున్న వాళ్ళు సిటీ అవుట్స్కట్లోకి వెళ్ళి అగ్రికల్చర్ ల్యాండ్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. సో ఫ్యూచర్లో అగ్రికల్చర్ ల్యాండ్కి కూడా మంచి డిమాండ్ ఉంటుంది. సో ఎక్కువ బడ్జెట్ పెట్టగలుగుతాము అనుకునే వాళ్ళు అగ్రికల్చర్ ల్యాండ్కి వెళ్తున్నారు. లేదు లో బడ్జెట్లో చిన్న బడ్జెట్లో కొనాలనుకున్న వాళ్ళు ఓపెన్ ప్లాట్ సైడ్ వెళ్తున్నారు. సో ఇక్కడ పర్సన్ టు పర్సన్ వాళ్ళ బడ్జెట్ని బట్టి వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు అనమాట, ఏదైతే బాగుంటుంది మనకని చెప్పేసి. సో ఇలా ఏమి తెలుసుకోవాలన్నా కూడా ఒక రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ సలహాలు తీసుకొని మాత్రమే ఇన్వెస్ట్మెంట్ చేయగలిగితే మంచి రిటర్న్స్ అనేది చూడొచ్చు. సో ఇప్పుడున్న మార్కెట్లో దేనికి ఉండే టార్గెట్ ఆడియన్స్ దానికి ఉంటారు కాబట్టి ఎందులో అయినా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు.